ఎన్డీఏలో chandrababu Naidu king maker కావడంతో andhrapradesh ప్రజలకు మాత్రమే కాదు, తెలుగు ప్రజలకు కూడా ఒక అవకాశం మోడీ ప్రభుత్వం ద్వారా తమ డిమాండ్లను సాధించుకోవటానికి. తెలంగాణ ముఖ్యమంత్రికి chandrababu నాయుడుకు మధ్య ఉన్న వ్యక్తిగత సాన్నిహిత్యం కూడా ఈ అవకాశాన్ని ఇస్తుంది. అయితే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వానికి chandrababu నాయుడు ఎంత సహకారం ఇస్తాడో తెలియదు. బట్ డెఫినెట్గా andhrapradesh కి అయితే డెఫినెట్గా ఆయనే ముఖ్యమంత్రి కనుక ఇదొక మంచి ఆపర్చునిటీ. కానీ andhrapradesh కి కాదు, భారత రాజకీయాలకు కూడా ఇదొక ఆపర్చునిటీగా మర మరల్చుకోవాలి. ఎందుకంటే తెలుగుదేశం హిస్టరీ మనం చూస్తే భారత పార్లమెంట్లో ఒకప్పుడు ప్రధాన ప్రతిపక్షంగా ఉండే ఎన్టీ రామారావు కాంగ్రెస్ వ్యతిరేక రాజకీయ శక్తుల్ని ఐక్యం చేయడంలో కీలక పాత్ర పోషించాడు. నేషనల్ ఫ్రంట్కు చైర్మన్గా ఉండే, నేషనల్ ఫ్రంట్ తరఫునే విపి సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నాడు. సో ఎన్టీ రామారావు ఆ రోజుల్లో ప్రతిపక్ష నేతల కాంక్లేవ్స్ పెట్టి ఫెడరల్ వ్యవస్థ కొరకు, కేంద్ర రాష్ట్ర సంబంధాల కొరకు, రాష్ట్రాలకు అధికారాల కొరకు గొంతెత్తిన నాయకుడు ఎన్టీ రామారావు. ఇది తెలుగుదేశం పార్టీ రాజకీయ వారసత్వం, political legacy of T D P. N T Rama Rao Telugu Desam party చేసిన కృషి ఫలితంగానే సెంట్రల్ స్టేట్ రిలేషన్స్, కేంద్ర రాష్ట్ర సంబంధాలను పైన సర్కారియా కమిషన్ నియమించబడింది. గవర్నర్ వ్యవస్థపై కూడా tdp పెద్ద పోరాటం చేసింది. అసలు గవర్నర్ వ్యవస్థనే రద్దు చేయాలి అని కూడా డిమాండ్ చేశారు. అండ్ తర్వాత ninety six two thousand four మధ్య కాలంలో యునైటెడ్ ఫ్రంట్ ఎన్డీఏ ప్రభుత్వాలను కూడా chandrababu నాయుడు నాయకత్వంలో తెలుగుదేశం శాసించింది. అందువల్ల ఈ హిస్టరీ ఖచ్చితంగా తెలుగుదేశానికి గర్వకారణం, తెలుగు ప్రజలకు కూడా ఒక మా ఒక తీపి గుర్తుది. ఇప్పుడు మళ్ళీ అవకాశం వచ్చింది. అప్పటికి ఇప్పటికీ పోలికుందని అనడం లేదు, తేడా కూడా నేను ఇంకో వీడియోలో చెప్పాను. కానీ స్టిల్ chandrababu నాయుడు నుంచి ఈ దేశం ఎక్స్పెక్ట్ చేస్తున్నది ఏంటి? What India wants from Chandrababu Naidu అంటే కేంద్ర రాష్ట్ర సంబంధాలను తిరిగి సెంట్రల్ స్టేజ్లోకి తీసుకురావాలి. ఎందుకంటే మోడీ హయాంలో రాష్ట్రాల హక్కులపైన పెద్ద దాడి జరిగింది. ఈవెన్ naralokesh ఎన్డీటీవీకి ఇతర నేషనల్ ఛానల్స్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా పదే పదే ఒక మాట చెప్పాడు, strong states is strong nation, బలమైన రాష్ట్రాలే బలమైన దేశాన్ని నిర్మిస్తాయి అని. బహుశా ఇది మోడీ ప్రభుత్వానికి ఒక రకంగా సందేశం, ఆదేశం కాకపోయినా లోకేష్ చిన్నవాడు కనుక ఆదేశం అని పదం వాడలేం, కానీ ఒక సందేశం ఇది, తెలుగుదేశం సందేశం, మీరు గతంలో లాగా వ్యవహరించకూడదు అని. ఎందుకంటే స్ట్రాంగ్ నేషన్, భారతదేశం ఫైవ్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ కావాలి అంటే Andhra Pradesh one trillion dollar economy కావాల్సిందే అని లోకేష్ అన్నాడు. అందువల్ల ఇవాళ రాష్ట్రాల అవసరాలు, రాష్ట్రాలపై జరుగుతున్న దాడి మనం అనేక రూపాల్లో చూస్తున్నాం. ఒకటి, గవర్నర్ వ్యవస్థ ద్వారా ప్రతిపక్ష పాలిత ప్రభుత్వాలను ఆడుకుంటున్నారు. కేంద్ర సంస్థల ద్వారా కక్ష సాధింపు రాజకీయాలను జరుపుతున్నారు. లోకేష్ ఎన్డీటీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా కక్ష సాధింపు రాజకీయాలకు మేము కూడా విక్టిమ్, దాన్ని మేము అంగీకరించము అని కూడా అన్నాడు. కేజ్రీవాల్, హేమంత్ సోరెన్ల అరెస్ట్ పైన స్పందిస్తూ. అయితే ఆ అరెస్ట్ను ఖండించలేదని ఎన్డీఏలో ఉన్నాడు కనుక సహజంగానే ఖండించలేరు, కానీ పరోక్షంగా దాన్ని ఖండించినట్లే, ప్రత్యక్షంగా డైరెక్ట్గా ఖండించకపోయినా. అందువల్ల ఈ గవర్నర్ల దుర్వినియోగము, కేంద్ర సంస్థల దుర్వినియోగాన్ని ఆపడంలో తెలుగుదేశం పార్టీ కీలక భూమిక పోషించాలి. చరిత్రలో అవకాశాలు అరుదుగా వస్తాయి, అధికారాలు ఉంటాయి పోతాయి, కానీ చరిత్రలో నిర్వహించిన పాత్ర నిలిచే ఉంటుంది. ఇప్పుడు కూడా ఎన్టీ రామారావు నాయక నాయకత్వంలో నేషనల్ ఫ్రంట్ గురించి, చంద్రబాబు నాయుడు నాయకత్వంలో యునైటెడ్ ఫ్రంట్ గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం? ఎందుకంటే చరిత్రలో ఆ పాత్ర నిలిచిపోతుంది. అందువల్ల చంద్రబాబు నాయుడు పొలిటికల్ క్యారియర్లో ఇదొక అవకాశం. ఫెడరల్ భారత నిర్మాణానికి, ఫెడరల్ భారత రక్షణకు ఒక నాయకత్వం వహించాల్సిన సమయం ఇది. ఎందుకంటే ఇప్పుడు అంటే ఎన్డీఏకి అవసరం ఉంది కనుక చంద్రబాబు నాయుడుది, ఇండియా కూటమికి కూడా చంద్రబాబు పట్ల గౌరవం ఉంది కనుక ఈ అవకాశాన్ని తీసుకోవాలి. This is the principal fight. ఎందుకంటే గతంలో గవర్నర్ వ్యవస్థ రద్దు కావాలని డిమాండ్ చేసిన తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉండగా గవర్నర్ల ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని, ప్రతిపక్ష పాలిత ప్రభుత్వాన్ని ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటే తెలుగుదేశం మౌనంగా ఉంటుందా? ఎందుకంటే తెలుగుదేశం కూడా విక్టిమ్ కదా. రామ్లాల్ ఉపయోగించి ఎన్టీ రామారావు ప్రభుత్వాన్ని తొలగించిన హిస్టరీ తెలుగుదేశానికి ఉంది కదా. అందువల్ల ఈ గవర్నర్ల వ్యవస్థ దుర్వినియోగం, కేంద్ర సంస్థల దుర్వినియోగాన్ని తక్షణం ఆపాల్సిన బాధ్యత, ఆపించడానికి ప్రయత్నం చేయాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు పైన ఉంది. రెండు రాష్ట్రాలకు ఆర్థిక అధికారాలు. ఇప్పటికే కేరళ ప్రభుత్వం పార్లమెంట్ సుప్రీంకోర్టుకే వెళ్ళింది, మీరు మా అప్పులు తీసుకోవడం పైన కేంద్ర ప్రభుత్వ అజమాయిషి ఏంటి అని వెళ్ళారు. ఆల్రెడీ మీకు ఫైనాన్స్ కమిషన్ ద్వారా పేరుకు నలభై రెండు శాతం కేటాయింపులు చేస్తున్నాను పెంచినా ఆచరణలో అది థర్టీ థర్టీ వన్ పర్సెంట్ మించి రావడం లేదు. ఎందుకంటే సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ ద్వారా తగ్గాయి. అన్నిటికీ మించి ఇవాళ సెస్సుల ద్వారా పెద్ద ఎత్తున కేంద్రం వసూలు చేస్తుంది. పన్నుల ద్వారా వసూలు చేసేదేమో రాష్ట్రాలతో పంచుకోవాలి, సెస్సుల ద్వారా వసూలు చేసింది రాష్ట్రాలకు పంచుకోవాల్సిన అవసరం లేదు. అందుకే ఇలా పెట్రోలు, డీజిల్ పైన అత్యధికంగా కేంద్రం సెస్సుల ద్వారానే వసూలు చేస్తుంది. అందువల్ల కేంద్ర రాష్ట్రాల పన్నులు మీరు పరిశీలిస్తే పెట్రోలియం ఉత్పత్తులపైన కేంద్రం పన్నులే చాలా ఎక్కువ. అందువల్ల ఈ సెస్సుల ద్వారా రాష్ట్రాల ఆర్థిక వనరులను కేంద్రం దెబ్బతీయడాన్ని ప్రతిఘటించాల్సిన అవసరం ఉంది. ఇది రెండవది. మూడోది, సౌత్ ఇండియన్ స్టేట్స్ ఇంక్లూడింగ్ andhrapradesh కు నష్టం కలిగిస్తున్నది finance commission allocation formula. Finance commission నిధులు ఎలకేట్ చేయడానికి గతంలో నైన్టీన్ సెవెంటీ వన్ సెన్సెస్ ప్రాతిపదికగా ఉండేది. ఎందుకంటే సెవెంటీ వన్ తర్వాత ఫ్యామిలీ ప్లానింగ్ ప్రోగ్రామ్స్ అమలు చేయాలి కనుక కొన్ని రాష్ట్రాలు బాగా అమలు చేస్తాయి, కొన్ని రాష్ట్రాలు బాగా అమలు చేయలేదు. బాగా అమ్ము అమలు చేసిన రాష్ట్రాలు పర్ఫార్మింగ్ స్టేట్స్ నష్టపోకూడదు కనుక నైంటీ వన్ సెన్సెస్ ఆధారంగానే పాపులేషన్ను పరిగణించేవారు. అంటే పాపులేషన్ కూడా రాష్ట్రాలకు వనరుల కేటాయింపుకు ఒక ప్రాతిపదికలో ముఖ్యమైనది. కానీ అది ఇప్పుడు టూ థౌజండ్ లెవెన్ సెన్సెస్ మారింది, భవిష్యత్తులో నెక్స్ట్ సెన్సెస్ కూడా మారుతుంది. దీనివల్ల భారీగా రాష్ట్ర ప్రభుత్వాలకు వేల కోట్ల న్యాయం జరుగుతుంది. తమిళనాడు వాళ్ళైతే అప్పుడు ఆర్థిక మంత్రి ప్రకటించారు, మాకు పంతొమ్మిది వేల కోట్లు నష్టం అవుతుంది ఒక ఏడాదికి అని. ఖచ్చితంగా andhrapradesh కూడా ఇది భారీ నష్టం. అందువల్ల సదరన్ స్టేట్స్, ముఖ్యంగా సదరన్ స్టేట్స్ నష్టపోతాయి. ఇతర వెస్ట్ బెంగాల్ లాంటి స్టేట్ కూడా, అంటే ఎక్కడెక్కడైతే ఫ్యామిలీ ప్లానింగ్, కుటుంబ నియంత్రణను, జనాభాను బాగా నియంత్రించారో వాళ్ళు నష్టపోతారు. బాగా నియం నియంత్రించని బీహార్, యూపీలు లాభపడతాయి. అలాగే పావర్టీ కూడా ఒక ప్రాతిపదిక ఉండాల్సిందే. ఖచ్చితంగా రాష్ట్రాలకు వనరులు కేటాయించినప్పుడు పావర్టీ ఒక ప్రాతిపదిక ఉండాలి. కానీ పా పర్ఫార్మింగ్ స్టేట్స్ను పనిష్ చేయకూడదు. అంటే మేము పావర్టీని ఇన్సెంటివైజ్ చేయకూడదు. మీరు దారి మీరు దరిద్రంగా పాలించుకోండి, మీరు పేదరికంలో ఉండండి, మీకు డెవలప్మెంట్ ఉండక చూడ కాకండి, మీకు మేము ఎక్కువ నిధులు ఇస్తామని కేంద్రం చెబితే you are incentivising lack of performance. ఈ మాట నేనున్నది కాదు, గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడే రైజ్ చేసిన point, you cannot perf punish performing states అని. ఇప్పుడు ఈ పాయింట్ను మరింత సమర్థంగా చంద్రబాబు నాయుడు లేవనెత్తాలి. హయ్యర్ పర్ఫార్మెన్స్ ఉన్న స్టేట్స్కు ఎలా శిక్ష విధిస్తావు? ఇలా విచిత్రం ఏంటంటే సౌత్ ఇండియాలో ఉన్న స్టేట్స్, అది కేరళ కానీ, తమిళనాడు కానీ, andhrapradesh కానీ, కర్ణాటక కానీ, తెలంగాణ కానీ, కేంద్రానికి ఇచ్చే డబ్బులు ఎక్కువ, తీసుకునే తక్కువ. యూపీ, బీహార్ లాంటి రాష్ట్రాలు కేంద్రానికి ఇచ్చేవి తక్కువ, తీసుకునే ఎక్కువ. మరి ఇది ఎంతకాలం మనం అంగీకరించాలి? ఎస్, వెనకబడిన రాష్ట్రాలకు డెవలప్ చేయాలి, కానీ మీ మీ మీరు సరిగా పాలించక, మీరు అడ్డగోలుగా అవినీతికి పాల్పడి మీ పనికిమాలిన రాజకీయ సంస్కృతి వల్ల అవ అక్కడ అభివృద్ధి కాలేదు. సౌత్ ఇండియాలో బెటర్ గవర్నెన్స్, బెటర్ పాలిటిక్స్ ఉండడం వల్ల డెవలప్ అయ్యాం. అందువల్ల why should we be punish? మన పర్ఫామ్ బాగా పనిచేసిన వాళ్ళకి మేము తక్కువ నిధులు ఇస్తాం అనడం ఏ రకంగా కరెక్ట్? అందువల్ల ఇది ఒక థర్డ్ అంశము డీలిమిటేషన్. ఈ central state financial allocation. నాలుగవది మరీ ప్రమాదకరంగా political marginalization of South India జరగబోతుంది. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో డీలిమిటేషన్ ఉంది. ఈ డీలిమిటేషన్ జరిగితే జనాభా ప్రాతిపదిక పైన సీట్ల పునర్విభజన జరుగుతుంది. అప్పుడు నార్త్ ఇండియన్ స్టేట్స్కేమో పార్లమెంట్లో రిప్రజెంటేషన్ వాటా పెరుగుతుంది, దక్షిణాది రాష్ట్రాలు తగ్గుతుంది. అందువల్ల సౌత్ ఇండియన్ స్టేట్స్ మొత్తం పొలిటికల్గా మార్జినలైజ్ అవుతాయి. ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు రైజ్ చేయాల్సిన అంశం. Is not a leader for the Telugu people, he should be the leader for entire South India. ఎందుకంటే ఇది అన్యాయము, రాజకీయంగా మార్జినలైజేషన్. ఐదవది హిందీ ఆధిపత్యవాదం. హిందీ హెజోమని మనం చాలాసార్లు చూసాం. సో హిందీ అనే భారతీయ ఆత్మ అంటూ హోంమంత్రి మాట్లాడాడు. హిందీ ఖచ్చితంగా సౌత్ ఇండియా వాళ్ళు హిందీ మాట్లాడాలి, కేంద్ర ప్రభుత్వ కమ్యూనికేషన్ అంతా హిందీలో ఉంటుంది అని చెప్పారు. తెలుగు ప్రజల ఆత్మగౌరవం కొరకు పుట్టిన తెలుగుదేశం పార్టీ ఈ హిందీ ఆధిపత్యవాదాన్ని ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించకూడదు. ఇప్పుడు తమిళనాడు ఒక్కరే పోరాడుతున్నారు, ఎందుకంటే తెలుగు వారికి కూడా ఈ పోరాట చరిత్ర ఉంది. భాషా ప్రయుక్త రాష్ట్రాలకు తెలుగువారి నాయకత్వం వహించారు. అందువల్ల అలాంటి చరిత్ర ఉన్న తెలుగుదేశం, తెలుగువారి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు ఈ హిందీ ఆధిపత్యవాదాన్ని ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించకూడదు. అందువల్ల ఈ పదేళ్లలో భారతదేశంలో సెంట్రలైజేషన్ పెరిగింది, ఫెడరల్ వ్యవస్థకు దెబ్బ తగిలింది, రాష్ట్రాల హక్కులపై దాడి జరిగింది. అందువల్ల naralokesh అన్న మాటలు నిజం, strong states will lead to strong nation అన్న విషయాన్ని ఢిల్లీలో గట్టిగా వినిపించాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు పైన ఉంది.